హలో దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఈరోజు వచ్చేసి ఒక మంచి రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటంటే టెంపుల్ స్టైల్ పులిహోర ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా అయితే చింతపండుని తీసుకొని నానబెట్టేసుకోవాలండి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో పల్లీలు అలాగే కొద్దిగా మెంతులు వేసుకొని కొంచెం డ్రై రోస్ట్ చేసుకోవాలండి. పల్లీలు మెంతులు కొద్దిగా వేగాక అందులో నువ్వుల్ని కూడా యాడ్ చేసుకొని ఈ మూడింటిని మంచిగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉంటే మంచిగా డ్రై రోస్ట్ అయితే అవుతాయండి. ఇలా ఈ మూడింటిని అయితే మనం మంచిగా వేయించుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే మంచిగా వేగిపోతాయి. ఈలోపు మనమైతే ఇందాక నానబెట్టుకున్న చింతపండు గుజ్జు నుంచి రసాన్ని అయితే తీసుకుందామండి. చాలా చిక్కగా వచ్చేలాగా తీసుకోవాలండి. ఇలా చిక్కటి రసాన్ని తీసుకొని స్టవ్ పైన ఒక గంజును పెట్టుకొని అందులో చింతపండు రసాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం మరుగుతుంటే పొంగుతుందండి. దాన్ని చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఇందాక మనం వేయించి పెట్టుకున్న పల్లీలు, నువ్వులు, మెంతుల్ని మిక్సీ అయితే చేసుకోవాలి. ఇందులో జీలకర్ర కూడా యాడ్ చేశానండి నేను. ఆ వీడియో క్లిప్ అయితే మిస్ అయింది. ఇక్కడ మనకి చింతపండు పులుసు అయితే మరుగుతుంది. ఇలా చింతపండు పులుసు మరుగుతున్నప్పుడు దానిలో కొద్దిగా పసుపు అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. మనం ఇలా చేసుకునే చింతపండు పులుసుని ఒక 15 డేస్ వరకు మనం నిల్వ ఉంచుకోవచ్చండి. అలా నిల్వ ఉంచుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పులిహోరని కలుపుకోవచ్చు. చాలా బాగా టేస్ట్ అయితే ఉంటుందండి. అట్లా నిల్వ ఉంచుకోవాలనుకున్నప్పుడు కొద్దిగా ఆయిల్ అనేది ఒక స్పూన్ ఎక్కువ వేసుకోవాలండి. చాలా బాగా సెట్ అవుతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఆయిల్ని పసుపు యాడ్ చేశాక ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని మంచిగా మరగనివ్వాలండి. ఇలా మంచిగా మరగనివ్వాలి. ఇది కుతకుత ఇలా ఉడుకుతున్న టైంలో ఇందాక మనం ఏవైతే మిక్సీ పట్టుకున్నామో పల్లీలు, నువ్వులు అలాగే మెంతులు, ఆ పొడిని ఇందులో యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేయాలండి. ఇలా లమ్స్ అనేవి లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీన్ని ఒక 10 to 15 minutes వరకు బాగా మరగనివ్వాలండి.
ఈ పులుసు మరిగేలోపు మనమైతే అన్నంలో ఆయిల్ అయితే కలుపుకుందామండి. ఇక్కడైతే నేను రైస్ ముందుగానే పెట్టేసుకున్నాను, ఎందుకంటే రైస్ అనేది మనకి ఎంత చల్లగా అయితే అంత మంచిగా ఉంటుందండి పులిహోర. ఇక్కడ ఇలా ఆయిల్ కలుపుకోవడం వల్ల పులిహోర అన్నది పొడి పొడిగా వస్తుంది. చూడండి, ఆయిల్ అయితే మిక్స్ చేస్తున్నాను. కొద్దిగా రైస్ అనేది వేడిగా ఉందండి, అందుకే కొంచెం మెత్త మెత్తగా అనిపిస్తుంది. కాకపోతే పులిహోర కలిపాక సెట్ అయిపోతుంది. ఈలోపు అయితే మనకి పులుసు అయితే మంచిగా మరిగిపోయిందండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఒక్క 2 టైమ్స్ అయితే మంచిగా బాయిల్ వచ్చేలాగా చూసుకోవాలి. తర్వాత వచ్చేసి ఇందులో రుచికి సరిపడా ఉప్పుని అలాగే కొద్దిగా షుగర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. అవి రెండు యాడ్ చేసుకొని మంచిగా ఉడకనివ్వాలి. పులుసుని మనకి దగ్గరికి వచ్చేలాగా ఉడకనిస్తేనే పులిహోర అయితే చాలా బాగా టేస్ట్ వస్తుందండి. ఈ విధంగా ఇందులో అయితే నేను షుగర్ అండ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడైతే మనం పులిహోర కోసం పోనీ అయితే పెట్టేసుకుందామండి. అందుకోసం నేను ఇక్కడ ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఆయిల్ యాడ్ చేసుకున్నాక జీలకర్ర, ఆవాలు, అలాగే కొద్దిగా పసుపుని కూడా వేసుకుంటున్నాను. ఇందులో కొద్దిగా పల్లీలను అయితే యాడ్ చేస్తున్నానండి. పల్లీలు అయితే పులిహోరలో చాలా బాగుంటాయి. మీకు ఎంతమందికి పులిహోర అంటే ఇష్టం అండి? తప్పకుండా కామెంట్ సెక్షన్లో పులిహోర అని కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే పోపులో మనం శనగపప్పును కూడా యాడ్ చేసుకున్నాము. తర్వాత వచ్చేసి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇవన్నిటిని మంచిగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత ఇవి కొద్దిగా వేగాక ఇందులో వెల్లుల్లి ముద్దను కూడా వేసుకొని మంచిగా గోలించుకోవాలండి. వెల్లుల్లి ముద్ద వేయడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది పులిహోరకి. నిజంగా చాలా బాగుంటుంది పులిహోరలో వెల్లుల్లి. తర్వాత వచ్చేసి కొద్దిగా ఎండుమిర్చిని కూడా వేసుకుంటున్నాను నేను ఇక్కడ. మీరు కూడా వేసుకోండి. పులిహోర అంటేనే ఎండుమిర్చి, ఎండుమిర్చి పులిహోరలో చాలా ఇంపార్టెంట్. లేదు అంటే పచ్చిమిర్చి కూడా యూజ్ చేయొచ్చు, నో ప్రాబ్లం. కానీ ఎండుమిర్చి వేస్తే కొద్దిగా టేస్ట్ అనేది బాగుంటుంది. తర్వాత కొద్దిగా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుంటున్నాను ఇక్కడ నేను. తర్వాత వీటిని మంచిగా గోలించుకోవాలండి. ఈలోపు అయితే మన పులుసు అయితే మంచిగా ఉడుకుతుందండి. దానిపైన మూత అయితే పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ తర్వాత మనకి ఆయిల్ అంతా ఇలా రిలీజ్ చేస్తుందండి. వీడియోలో చూపిస్తున్నట్టు పైకి ఆయిల్ అంతా తేలుతున్నప్పుడు మనం స్టవ్ని అయితే ఆఫ్ చేసేయాలి. అంతే అండి, పులిహోర పులుసు అయితే రెడీ అయిపోయింది. మన పోపు కూడా ఇక్కడ రెడీ అయిపోయినట్టే ఆల్మోస్ట్. పోపు అనేది మరీ దోరగా కాకుండా మరీ ఎక్కువగా కాకుండా మీడియంలో ఉంటే చాలా బాగుంటుందండి. తర్వాత వచ్చేసి ఇక్కడ పులిహోర అయితే మనం కలిపేసుకుందాము. ముందుగా అయితే మనం ఉడికించి పెట్టుకున్న చింతపండు పులుసుని మనం అన్నంలో ఈ విధంగా యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఇలా అయితే నేను స్పూన్ తోటి అయితే మంచిగా మిక్స్ చేసేస్తున్నాను. మీరు లేదు అనుకుంటే హ్యాండ్తో కూడా కలుపుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలా మంచిగా అంతా కలిసేలాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా అంతా కలుపుకున్నానండి. ఇక్కడ నాకు ఇంకా కొంచెం పులుసు వేసుకుంటే బాగుంటుంది అనిపించింది, అందుకని నేను మరి కొంచెం పులుసు అనేది యాడ్ చేసి మంచిగా మిక్స్ అనేది చేస్తున్నాను. ఇలా అంతా కలిసిపోయేలాగా మంచిగా కలుపుకోవాలండి. మనకి అంతా మంచిగా కలిసిపోయాక ఇందులో మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న పోపునైతే వేసుకొని కలిపేసుకోవాలి. ఇక్కడైతే నేను హ్యాండ్ తోటే కలిపేస్తున్నాను, చాలా మంచిగా మిక్స్ అవుతుంది. చూడండి పులిహోర కలర్ అయితే ఎంత బాగా వచ్చిందో, నిజంగా టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సేమ్ టు సేమ్ మనకి టెంపుల్లో ఇచ్చే పులిహోర ఏ టేస్ట్ అయితే ఉంటుందో అలానే ఉందండి. చాలా బాగా నచ్చింది నాకైతే. మీలో ఎంతమందికి పులిహోర అంటే ఇష్టం తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే మర్చిపోకండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా నా వీడియోస్ని అయితే షేర్ చేయండి. Thank you for watching friends.